అతడు జయించిన విజయాలు, యుద్ధాలు, ఇవి ఎన్నో చూశాడు కదా రాజు అయిన దావీదు, ఎన్నో చూశాడు కదా. వాటిలో అవన్నీ మరి ఎన్నో సాధించాడు కదా. అవి తనలో దాగి ఉన్న పాపం మీద జయాన్ని ఇచ్చాయా? ఇవ్వలేదు. మనం ఇంతకంటే ముందు అధ్యాయం 11వ అధ్యాయంలో మనం చూస్తే దావీదు చేసిన పాపం అక్కడ లిఖితపూర్వకంగా రాసిపెట్టాడు దేవుడు. ఎందుకు? నీలోన నాలోన కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతల మీద మనం వ్యక్తిగతంగా జయం సాధించలేము. అర్థమైందా? నీకున్న జ్ఞానము, నాకున్న జ్ఞానము, మనకున్న పరిజ్ఞానము, మనకున్న సెల్ఫ్ పవర్, మనకున్న will power, మనకున్న సెల్ఫ్ కంట్రోల్స్ ఈ పాప స్వభావాల మీద ఏవి పనిచేయవు. మనకున్న బలహీనతల మీద పనిచేయవు. ఒక క్షణకాలికమైన లేదా తాత్కాలికమైన, అవునా, కాల వ్యవధితో కూడిన ఒక 5 months, 6 months, 1 year, 2 years అవి మన కంట్రోల్లో ఉన్నాయనిపిస్తాయి. కానీ దుష్టుడికి తెలుసు వాటిని ఏ సమయంలో, ఏ క్షణాన, ఎవరి ద్వారా వాటిని మరలా నీ మీదకి ప్రయోగించి నీ లోపల బలహీనమైన స్వభావాన్ని, బలహీనమైన స్వభావం మీద దెబ్బ కొట్టి నేను ఎలా పడేయాలో వాడికి తెలుసు. అలా సమాజంలో ఎంతోమందిని వాడు పడేశాడు కూడా. హల్లెలూయా. మనలో ఎంతోమంది, మీలో ఎంతోమంది ఒక్కొక్క చిన్న చిన్న తప్పుడు నిర్ణయాలు, డబ్బు విషయంలో ఒకరు, మోహం విషయంలో ఒకరు, ప్రేమల విషయంలో ఒకరు, అవునా కదా, పెట్టుబడుల విషయంలో ఒకరు, చిన్న చిన్న విషయాలలో తప్పుడు నిర్ణయాలు తీసుకున్న దాఖలాలు ఉన్నాయా లేదా? మనలో ఎంతోమంది ఆ చిన్న చిన్న నిర్ణయాలు తీసుకొని ఆ చిన్న చిన్న నిర్ణయాలకు తమ జీవితాన్నే బలిగా పెట్టుకొని సర్వస్వం కోల్పోయి ఇవాళ ఆత్మవిశ్వాసం కోల్పోయి డిప్రెషన్లో ఉన్నారా లేదా? అయితే ఈరోజు నీకున్న గుడ్ న్యూస్ ఏంటంటే, ఆ రోజు దావీదు పతనమైనప్పుడు దేవుడు అతన్ని శిక్షించాడు కానీ అతన్ని వదిలిపెట్టలేదు. ఎందుకు వదిలిపెట్టలేదంటే, దావీదు పడినైతే పడ్డాడు కానీ అతను మరలా ఇంకొక సద్గుణాన్ని అతను చూపించాడు. ఏంటది? నిజమైన పశ్చాత్తాపం. హల్లెలూయా. ఏంటది? నిజమైన పశ్చాత్తాపం. నిజమైన పశ్చాత్తాపం వల్ల కలిగే అద్భుతమైన లాభం ఏంటంటే, అది దేవుని యొద్ద నుండి తప్పనిసరిగా దేవుని యొక్క క్షమాపణను మన జీవితంలోకి తీసుకొని వస్తుంది. హల్లెలూయా. దేవుడు క్షమించిన తర్వాత నిన్ను శిక్షించగలిగేవాడు ఎవడు భూమి మీద కాదు, ఈ యావత్ సృష్టిలోనే ఎవడు లేడు. హల్లెలూయా. ఒకసారి దేవుని క్షమాపణ వచ్చిందంటే దాంతోపాటు రిస్టరేషన్ వస్తుంది. ఆ రిస్టరేషన్లో 7 ఫోల్డ్ బ్లెస్సింగ్ ఉంటుంది. హల్లెలూయా. 7 ఫోల్డ్ బ్లెస్సింగ్ ఉంటుంది. ఎప్పుడైతే దావీదు అతను నిజంగా మనఃపూర్వకంగా అతను పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో ఏడ్చాడు. మీరు కీర్తన గ్రంథం 51వ అధ్యాయం చదవండి. ఆ 51వ అధ్యాయం మీరు ఎన్నిసార్లు చదివితే మీకు అంత మంచిది. నిజమైన పశ్చాత్తాపం అంటే ఏంటో, ఆ పశ్చాత్తాపం దేవుని యొక్క క్షమాపణ గురించి అతను ఏ స్థాయిలో అంగలార్చాడో అక్కడ రాసి పెట్టుంది.